స్కూల్స్ మొదలయ్యాయి. బోలెడన్ని ఇన్ఫెక్షన్స్ రిస్క్ పిల్లలకు ఎక్కువ. మరీ ముఖ్యంగా ప్రీ స్కూల్స్కి వెళ్లే పిల్లలకు ఇమ్యూనిటీ బూస్టింగ్ ఫుడ్స్ ఇవ్వడం తప్పనిసరి. ఎందుకంటే దాదాపు ఎనిమిదేళ్ల వరకు పిల్లల్లో ఇమ్యూనిటీ బలోపేతం కాదు. ఇప్పుడు చెప్పబోయేవి మీ పిల్లల ఆహారంలో రోజువారీగా ఉండేలా చూడండి. తెలివితేటలు పెరగడమే కాదు, హండ్రెడ్ పర్సెంట్ మార్కులు అటెండెన్స్లో గ్యారంటీ. పెరుగు పొట్ట సమస్యలు రాకుండా ప్రోబయోటిక్గా రక్షిస్తుంది. సిట్రస్ జాతికి చెందిన నిమ్మ, బత్తాయి, ఆరెంజ్ ఇలాంటివి. ఇవి ఇమ్యూనిటీ శక్తి పెంచుతాయి. సి విటమిన్ ఎక్కువగా ఉండడం వలన జలుబు కలగజేసే వైరస్ల నుంచి రక్షణ లభిస్తుంది. ఆకుకూరలను శుభ్రంగా వండి రోజు ఇవ్వండి. డ్రై ఫ్రూట్స్ ఇవి పవర్ బూస్టింగ్ ప్రోటీన్ ఫ్రూట్స్. ఇవి శారీరక ఎదుగుదలతో పాటు ఆరోగ్యం చేకూరుస్తాయి. గార్లిక్ మంచి యాంటీబయోటిక్. అల్లం ఆహారం బాగా జీర్ణమయ్యేలా చేస్తుంది. చిటికెడు మంచి పసుపు రోజు గోరువెచ్చటి పాలలో ఇవ్వండి. జ్ఞాపక శక్తి, చురుకుదనంతో పాటు ఆటపాటలతో అలసిన పిల్లలకు మంచి నిద్ర ఇస్తుంది.